హలో ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై చేసినాను. చూడండి ఎంత బాగొచ్చిందో చికెన్. పీస్ కూడా చాలా బాగా బాయిల్ అయిందనమాట. టేస్ట్ మాత్రం మహా చాలా బాగుంది. చూడండి, మీరు కూడా కుక్ చేసుకొని తినండి. ఇదిగోండి చికెన్ అండి. లెగ్ పీసెస్ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి లెగ్ పీసెస్ కనబడుతుందా? 1 కేజీ తీసుకొచ్చినాను. చాలా టేస్టీగా ఉందండి ఫ్రెండ్స్. చూడండి ఎంత అంటే అంత, నేను ఇంకా చెప్పలేను ఆ టేస్ట్ వచ్చేసి. చికెన్ ఫ్రై అనమాట. ఇందులో గ్రేవీ కూడా లేదు, మీకు కనబడుతుంది. ఇదిగోండి లెగ్ పీసెస్ చూసి కనబడుతుందా? ఓన్లీ ఫ్రై అనమాట. ఇదిగోండి ఓన్లీ ఫ్రై, జస్ట్ మహా టేస్ట్గా ఉందండి. ఇదిగోండి వైట్ రైస్లోకి బగారా అయినా బాగుంటుంది, కానీ నేను కావాలనే వైట్ రైస్ చేసినాను. చూడండి ఎంత అసలు చెప్పలేకపోతున్నాను అనమాట. మీరు కూడా చికెన్ తీసుకొచ్చి ఇలా వేపేసి తినండి, మహా టేస్ట్ అనమాట.